ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు. ఒక్కన్నే చేసి గుంపు గట్టొస్తుండ్రు తోడెల్ల మందలుగా, తొడగొట్టి సాగాలి రా తమ్ముడా. మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారురా, మనమే సైన్యమై కదలాలిరా. గెలవాలి సాగటి సమరం, పేదోళ్లపై పెద్దోళ్ల యుద్ధం, సిద్ధమై మన శబ్దమే వింటే కొడుకులకు చెమటలే పట్టాలేరా, జగనన్న జెండనే ఎగరాలిరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు. గడపల్లకొచ్చారు గదరా గవర్నమెంట్ ఆఫీసు వాళ్ళు, అడిగి ఆరోగ్యమే తెలుసుకున్రు ఇంటికొచ్చి డాక్టర్లు. శిథిలంగా ఉన్నూరు బాడి మరి అయ్యింది రాది గుడి, గుడి గంట కొట్టకుండా పేదోడి బతుకు వెలిగిపోతుంది గదరా, బతుకు మార్చింది జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఏలో ఏలో ఏలేలో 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 ఏలో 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 ఏలేలో ఏలో ఏలేలో. పేదింటితో పేగు బంధమే పెనవేసుకున్నాడు జగనన్నరా, మురిసిపోయేల రాజన్నరా. పేదొల్ల పెదవుల్లో నవ్వులే నింపిండు, తుడిసిండు కన్నీళ్ళురా, కష్టాల తోడై నిలిసిండురా. ఆనందాలతో అమ్మ ఒడి నింపి తుడిసిండురా కంట తాడి. అవ్వ తాతలకే పెద్ద కొడుకై కంసోన
జరుగుతాయి, ఇంకా గట్టిగా అడుగుదాం, గట్టిగా పోరాడదాం, గట్టిగా అడుగుదాం,
అతను
గట్టిగా అడుగుదాం. అందరు పేషెంట్స్ పుట్ టుగెదర్ 19 people అని చెప్పారు.
Yes sir, 19 yes sir, yes sir.
All the
అది ఎంఆర్ఐ స్కానింగ్ తీసారు రాత్రి, సర్జరీ అంటున్నారు.
చేద్దాంలే, అన్నిటికీ గట్టిగా గట్టిగా ఒత్తిడి తీసుకొచ్చి
తెలియదు, ఇప్పుడే తెలిసింది.
అందరూ ఉన్నాం లేబా, మేమంతా నీ తరపున ఉన్నాం కదా, నీ తరపున మేమంతా ఉన్నాం. గట్టిగా అడుగుతాం, మీ తరపున అందరం ఉన్నాం, అందరం ఉన్నాం, అందరం ఉన్నాం, అందరం ఉన్నాం, అందరం ఉన్నాం.
చేశారు మాకు అందరికీ పేదవాళ్ళకి మంచి చేసేవారు.
నువ్వు ఎన్ని నువ్వు టెన్షన్ పెట్టుకోక, అన్నీ మంచిగా జరుగుతాయి. మేమంతా ఉన్నాం, నీ గట్టిగా నీ తరపున అన్ని రకాలుగా మేము చేస్తాం. పట్టేసి
ఇచ్చారు బాబు. అమ్మ ఇచ్చాము నాకు చెప్పారు. అది
అందరం ఉన్నాం లేబా, అందరం ఉన్నాం లేబా, అక్క అక్క అందరం ఉన్నాం లేక, అందరం ఉన్నాం,
మొదలు
అందరం ఉన్నాం లేక,
రాలేదని ఏడుస్తున్నాం మేము ఇప్పటికీ. మీరు రాలేదు ఏడుస్తున్నాం మేము.
అందరం ఉన్నాం, అందరం
ఎంతో బాగా జరిగింది, ఇప్పుడు జరగలేదని ఏడుస్తున్నాం.
జరుగుతాయి అక్క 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 అందరం ఉన్నాం లేక, అందరం ఉన్నాం. బాధపడక, అందరూ అన్నీ జరుగుతాయి
జగన్ తమ్ముడు రాలేదని ఏడుస్తున్నాం.
అక్క అక్క, అన్నీ జరుగుతాయి. భయపడి బాధపడ అక్క కొన్ని
40 కోట్లు.
బాబుకి లేజర్ ట్రీట్మెంట్ జరుగుతుంది. నాన్నగారు చూస్తే వికలాంగులు. ఇక్కడికి వచ్చి కంపెనీ వాళ్ళు అన్నారు, ఎవరు కూడా రాలేదు సార్.
గవర్నమెంట్ సైడ్ నుంచి కాంపన్సేషన్ వచ్చేట్టుగా ఒత్తిడి తీసుకున్నాను. నేను వచ్చినది దానికోసమే కదా.
ఎందుకంటే చక్కగా
నేను వచ్చినాను అని అంటే ఒత్తిడి ఆటోమేటిక్గా వస్తుంది. నేను వచ్చినాను అని అంటే ఒత్తిడి తీసుకొని వచ్చి వచ్చిన అందుకని ఒత్తిడి పెంచేదానికోసమే నేను వచ్చినాను. పరిస్థితుల్లో మేము అంతా ఉన్నాం, ఉన్నాం, అంతా ఉన్నాం.
నాన్నగారు వికలాంగులండి. ఏదో ఈవిడ ఉన్న మనిషి అండి. ఈవిడ 60 లక్షలు వస్తే ఇలాగే
కిరణ్కు అన్ని రకాలుగా మంచి జరిగింది, జరిగింది చేశారు. ఏ ఊరు కిరణ్?
SBZ Atchutapuram sir, company పక్కన సార్.
అచ్యుతాపురమే కదా?
Where the incident took place.
Bharat
Bharat, Bharat.
ఈ కేసెస్ అన్నీ కూడా ఒకే
Sir. Okay.
Logical ending తీసుకుని పోవాలి. లాజికల్ ఎండ్ అంటే ఏంటంటే కాంపెన్సేషన్ అందరికీ రావాలి.
Okay.
అందరికీ కాంపెన్సేషన్ వచ్చేట్టుగా తగు చర్యలు తీసుకునేట్టుగా నేను లాజికల్ ఎండ్ తీసుకున్నాను. ఒకవేళ కాంపెన్సేషన్ రాకపోతే వీళ్ళ కోసం నేనైనా వచ్చి ధర్నా చేస్తాను.
మా సిచ్యువేషన్ మీరు అర్థం చేసుకోవాలండి.
నేనే స్వయంగా వచ్చైనా కూర్చుంటాను.
ఎందుకంటే వాళ్ళ తండ్రి గారు వికలాంగండి, ఏదో ఆ బాబే తీసుకొస్తున్నాడు అనుకునేటప్పటికి ఈ సిచ్యువేషన్ జరిగిందండి.
కాంపెన్సేషన్ వచ్చేట్టుగా ఒత్తిడి తీసుకొస్తాను. ఏ లెవెల్లో ఒత్తిడి తీసుకొస్తాను అంటే అవసరమైతే నేనే వచ్చినా ధర్నా కూర్చున్నా కూడా చేస్తాను. కాబట్టి డెఫినెట్గా ఇస్తాను. వస్తున్నాను అంటేనే భయపడతారు కాబట్టి ఎట్టా ఇస్తాను సమస్య
అదే మీరే ఉన్నారండి, మాకు ఏమేమి
వస్తారు. మేమంతా ఉన్నాం కదా, అందరూ మంచి
మాకు ఏ న్యాయం చేసినా మరి మీరే చేయాలి.
చూసా. ఫస్ట్ ఫ్లోర్లో రెస్ట్ రూమ్,
మీరు రాలేదని మాకు బాధ బాబు. మీరే ఉండాలండి ఎప్పటికైనా.
ఇలా కోరుకుంటున్నాను.
అందరూ చూసాను. అయితే
వెళ్ళిపోయింది.
ఖాళీ చేస్తాం.